భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికీ బాల్య వివాహాలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బాలికల్లో బాల్య వివాహాలు గణనీయంగా కొనసాగుతూ ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగటం విచారకరం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న బాలికల వివాహాల్లో యాభై ఒక్క శాతం వివాహాలు పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలికలకి జరుగుతూ ఉంది. ముఖ్యంగా పేద కుటుంబాల్లో, దళిత, గిరిజన, బలహీన వర్గాల్లో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైతే నిరక్షరాస్యత ఉందో, ఎక్కడైతే పేదరికం ఉందో అక్కడ బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. బాల్య వివాహాల వలన అటు గర్భిణీ సమయంలో తల్లులు చనిపోవటం, శిశు మరణాలు ఎక్కువ కావటం, సరైన అభివృద్ధి నోచుకోలేకపోవటం, కుటుంబాల్లో ఘర్షణలు పెరగటం, ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. బాల్య వివాహాలు జరగడానికి ఒక ప్రధాన కారణం తల్లిదండ్రుల్లో బిడ్డల పట్ల బిడ్డల్ని జాగ్రత్తగా పెంచుకోగలుగుతాం, భద్రత ఇవ్వగలుగుతాం, అభివృద్ధి చేయగలుగుతాం నమ్మకం పోయి వివాహం చేస్తే మా బాధ్యత తీరుతుందనేటువంటి భావన పేద వర్గాల్లో ఎక్కువగా ఉంటాం. కుటుంబ ఆస్తుల్ని పోగొట్టుకోకుండా ఉండటం కోసం, ఆస్తుల్ని కలుపుకోవడం కోసం మేనరికాలు లాంటివి కొనసాగిస్తూ ఉంటాం. వారిళ్ళలో ఉన్న వృద్ధులు చనిపోతూ నేను మనవరాలు పెళ్లి చూసుకోవాలి అని చెప్పే క్రమంలో తక్కువ వయసున్నా కూడా పెళ్ళిళ్ళు చేయటం. గతంలో అయితే చిన్న పదిహేను పదహారేళ్ల బాలికలకి ముప్పై నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ వయసున్న కూడా ఇస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. చిన్న వయసులో వివాహం చేసుకుంటే వారు బిడ్డలను కని మళ్ళా ఆ బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసి వారు మళ్ళీ బిడ్డలను కానీ వారు మళ్ళీ బిడ్డలను కానీ అలా ఒక మూడు తరాలని బిడ్డలను అందించడానికి ఉపయోగపడుతుంది. తద్వారా జనాభా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. యూనిసెఫ్ ప్రపంచవ్యాప్తంగా మంచి కృషి చేస్తూ ఉంది. బాలికల బాల్య వివాహాలను నిరోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బాగా అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుందని చెప్తున్న ఈ రాష్ట్రాల్లో కూడా బాల్య వివాహాలు కొనసాగుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం పదిహేను లక్షల మంది బాలికలకి బాల్య వివాహాలు జరుగుతూ ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాల లోపు వివాహం జరిగితే అది బాల్య వివాహంగా భావిస్తాం. పురుషులకి ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వివాహం జరిగితే బాల్య వివాహంగా భావిస్తాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఆరులో బాల్య వివాహాల నిరోధక చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. చట్టమైతే అమల్లో ఉంది కానీ ఆచరణలో దాన్ని అమలు చేసే ప్రక్రియ కానీ, అమలు చేసే యంత్రాంగం కానీ, ఆ రకమైన చైతన్యాన్ని కలిగించే కార్యక్రమాలు కానీ ఆంధ్రప్రదేశ్లో కొనసాగటం లేదు.
నేటికి పేద వర్గాల్లో బాల్య వివాహాలు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని నిరోధించడానికి ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది టోల్ ఫ్రీ నెంబర్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మీ దృష్టిలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతుంటే వాటిని నిరోధించడానికి వన్ జీరో నైన్ ఎయిట్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది నెంబర్కి ఫోన్ చేయవలసిందిగా జనచ Jana chaitanya vedika విజ్ఞప్తి చేస్తుంది.